కార్తీక పురాణము 5వ అధ్యాయము. వశిష్ఠుడు తిరిగి చెప్పటం ప్రారంభించాడు. ఓ జనక మహారాజా, వినుము. కార్తీక మాసమందు పాపక్షయము కొరకు పుణ్యము చేయవలెను. పుణ్యము చేత పాపము నశించుటయేగాక పుణ్యము అధికమగును. కార్తీకమందు హరిసన్నిధిలో భగవద్గీత పారాయణము చేయువాడు పాము కుబుసమును వలె పాపములను విడుచును. కార్తీక మాసమున తులసి దళములతోనూ తెల్లని నల్లని గన్నేరు పూలతోనూ హరిని పూజించిన ఎడల వైకుంఠమునకు పోయి హరితో సుఖించును. కార్తీక మాసమునందు భగవద్గీతలోని 10, 11 అధ్యాయములను హరి సన్నిధిలో పారాయణ చేసినవాడు వైకుంఠ లోకమునకు అధిపతి యగును. హరి సన్నిధిలో శ్లోకము గాని, శ్లోక పాదము గాని, పురాణము గాని చెప్పినవారు గాని విన్నవారు గాని కర్మబంధం నుండి విముక్తులగుదురు. ఈ మాసమందు శుక్లపక్షమున వనభోజనము చేయువారికి సమస్త పాపములు నశించును. కార్తీక వనభోజన విధానము. ఈ వనభోజనం ఎట్లు చేయవలెనో చెప్పెదను వినుము. అనేక జాతి వృక్షములతో కూడిన వనమునందు ఆమలక అంటే ఉసిరిక వృక్షము వద్ద సాలగ్రామమును గంధ పుష్ప అక్షతాదులతో పూజించి శక్తి కొలది బ్రాహ్మణులను పూజించి వారితో కలిసి భుజించవలెను. తరువాత వారికి దక్షిణ తాంబూలములనిచ్చి నమస్కరించవలెను. ఈ విధంగా కార్తీక మాసమునందు వనభోజనము చేసిన ఎడల ఆ కాలం నందు చేసిన సమస్త పాపములు నశించి విష్ణులోకమునందు సుఖముగా ఉండుదురు. కాబట్టి కార్తీక మాసమునందు వనభోజనము ఆచరించవలెను. ఉసిరి చెట్టు కింద పురాణ కాలక్షేపము చాలా మంచిది. ఈ పురాణ శ్రవణము వల్ల ఎలుక రూపము నశించి నిజరూపమును పొందిన బ్రాహ్మణ యువకుని కథను చెప్పెదను వినుము అని వశిష్ఠుడు ఈ విధంగా చెప్పటం మొదలుపెట్టాడు. మోక్షమును పొందిన ఎలుక కథ. ఓ జనక, కావేరీ తీరంలో దేవశర్మ అనే బ్రాహ్మణుడుండేవాడు. అతని కొడుకు శివశర్మ. పసితనము నుండి ఎంతో గారాబముగా పెరిగిన శివశర్మ పెద్దల ఎడల భయభక్తులు లేక దుష్ట సాంగత్యము వలన చెడ్డవాడిగా పేరు తెచ్చుకున్నాడు. ఒకనాడు దేవశర్మ తన కొడుకును పిలిచి, నాయనా, నీ చెడ్డ పనులకు విసిగి వేసారిన ప్రజలు నీ గురించి రకరకాలుగా చెప్పుకుంటున్నారు. చివరకు నన్ను నిలదీసి నిందిస్తున్నారు. కాబట్టి నీవు చేసిన పాపములను పోగొట్టుకొనుటకు ఈ కార్తీక మాసమున ప్రతిరోజు కావేరి స్నానము చేసి శివకేశవ ఆలయాలలో దీపారాధన చేసి శివకేశవులను పూజించుము అని హితబోధ చేశాడు. అది విన్న శివశర్మ, తండ్రి, శరీరమునకు పట్టిన మురికి పోవుటకు స్నానము చేయవలెను. కాని అసలు మురికే పట్టనప్పుడు స్నానముతో పని ఏమి? అదీకాక స్నానము చేయుటకు కావేరి వరకు వెళ్ళవలసిన అవసరమేమున్నది? నీవు చెప్పినట్లు వేకువనే స్నానమునకు లేచిన ఎడల నిద్ర చాలక ఆరోగ్యము క్షీణించును. దేవాలయమునకు వెళ్ళుట, దీపములను వెలిగించుట వలన నూనె దండగ తప్ప ప్రయోజనము శూన్యము. కనుక ఇట్టి వ్యర్థపు మాటలు ఇకపై చెప్పకు అని సమాధానం ఇచ్చినాడు. శివశర్మ చెప్పిన సమాధానమునకు దేవశర్మ తోకతొక్కిన త్రాచువలే మండిపడుతూ, ఓరి దుర్మార్గుడా, కార్తీక మాసము గొప్పతనమును చులకనగా చూసిన నువ్వు అడవిలో చెట్టు తొర్రయందు ఎలుక రూపంలో మిగిలిన జీవితమును గడుపుదువుగాక అని శపించాడు. ఎన్నడూ లేని విధంగా తండ్రి కోపించిన తీరును చూసిన శివశర్మ భయపడి తండ్రి పాదములపై పడి క్షమించి శాప విమోచనం ఇయ్యమని ప్రార్థించాడు. అప్పుడు దేవశర్మ, నాయన, శాపమును అనుభవించక తప్పదు. నా శాపవశమున నీవు ఎలుకగా ఉన్నప్పుడు కార్తీక మహత్యమును విని మరలా నీ పూర్వదేహమును పొందుదువుగాక అని ఊరడించాడు. తండ్రి శాపవశమున కావేరీ తీరమునందలి అడవిలో గల చెట్టు తొర్రలో ఎలుక రూపమున నివసిస్తున్న శివశర్మ తన శాప విమోచనకై ఎదురు చూస్తూ కాలము గడుపుచుండగా ఒకనాడు విశ్వామిత్ర మహర్షి తన శిష్యులతో కలిసి కావేరీ నదిలో కార్తీక స్నానము చేయుటకు బయలుదేరి శివశర్మ ఎలుకగా నివసిస్తున్న చెట్టు కింద విశ్రాంతికై కొంతసేపు కూర్చొని ఆ సమయమున శిష్యులకు కార్తీక పురాణమును చెప్పుట మొదలుపెట్టెను. ఇంతలో ఎలుకగా ఉన్న శివశర్మ వారి వద్ద గల పూజా ద్రవ్యములలో తినుబండారాలు ఏమైనా దొరుకునని చెట్టు తొర్ర నుండి బయటకు వచ్చి నక్కియుండెను. ఇంతలో మనుష్యుల అలజడి విన్న కిరాతకుడొకడు వారు బాటసారులను ధనమును అపహరించవచ్చునని అక్కడకు వచ్చి వారందరూ మునీశ్వరులగుట వలన ఉసూరుమని చతికిలబడెను. ఆ విధంగా ఎలుక రూపమున ఉన్న శివశర్మ మరియు కిరాతకుడు విశ్వామిత్ర మహర్షి చెబుతున్న కార్తీక మాహాత్మ్యమును వినగలిగిరి. ఆ తరువాత పురాణమంతయు విన్న కిరాతకుడు వారికి నమస్కరించి తన పల్లెకు చేరెను. అదేవిధంగా శివశర్మ తన ఎలుక రూపమును విడిచి బ్రాహ్మణ రూపమును పొంది, మునిపుంగవ, తమ దయవలన ఈనాటికి మూషిక రూపము నుండి విముక్తి పొంది తిని అని తన పూర్వ వృత్తాంతమును చెప్పి తన ఇంటికి వెడలిపోయెను. కాబట్టి ఓ జనక మహారాజా, ఇహపర సుఖములను పొందుటకు ఈ కార్తీక పురాణమును చదివి ఇతరులకు వినిపించుట మంచిది. 5వ అధ్యాయము సమాప్తము. ఓం నమః శివాయ.